ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియ త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటే సమహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం వృక్షశ్రియం దాపయ మే ప్రభు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, మంగళవారం. సూర్యోదయం 6:43, సూర్యాస్తమయం 6:16. tidhi అమావాస్య రాత్రి 4:04 వరకు. నక్షత్రం ధనిష్ట రాత్రి 12:20 వరకు. varjam లేదు. దుర్ముహూర్తం ఉదయం 9:01 నుంచి 9:47 వరకు. మరల రాత్రి 11:15 నుంచి 12:05 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:36 నుంచి 3:15 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం అమావాస్య. అదేవిధంగా మాఘమాసంలో అమావాస్య కాబట్టి సముద్ర స్నానానికి కూడా చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు పితృతర్పణాలు చేయడానికి తగినటువంటి రోజు. అమావాస్య నాడు పితృతర్పణాలు చేస్తూ ఉంటాం అన్నమాట. అదేవిధంగా ద్వాపర యుగాది కూడా అయింది. ఆ కారణంగా ఈ యుగాదులు కూడా మనకు పితృదేవతారాధనకు ఉపకరించేటువంటి అంశాలే. కాబట్టి పితృదేవతల్ని ఉద్దేశించి దానాధికం చేయటము, అలాగే భోజనాధికం పెట్టడము, అలాగే పితృదేవతలకు తర్పణాధికాన్ని ఇవ్వడం, వీటన్నిటి ద్వారా పితృదేవతలు సంతృప్తి చెంది మన యందు ప్రేమ కలిగినటువంటి వారై మన సంతానం మనకు అనుకూలంగా ఉత్తములుగా తయారయ్యేలా చేయగలుగుతారు. నేటి ఆణిముత్యం. ఆత్మనిగ్రహం సాధించడం ద్వారా జగత్తును జయించవచ్చు.